Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్ష ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీ మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము నైన్టీన్ నైంటీ ఎయిట్లో పుట్టారా, టూ థౌజండ్ ఫైవ్లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ డే ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట రెండు వేల ఇరవై నాలుగు.
ఎస్ ఎస్ ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం అనుసరి ఫాలో మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. కొత్త సంవత్సరంలో simha rasi వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
రైట్ రమా, తప్పకుండా. simha rasi సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి సంవత్సరం అనే చెప్పాలి వీళ్ళకి. వీళ్ళకి సప్తమంలో శనైశ్వరుడు ఉన్నాడు. ఆయన ఒక రాజయోగాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే సప్తమాధిపతి మారకాధిపతి కూడా అని మనకి శాస్త్రం చెప్తుంది. కొంత కొంతమంది స్థానాధిపతులు మారకాధిపతులు. సో సప్తమాధిపతి మారకాధిపతి కూడా. అయితే మారకాధిపతి అని భయపడక్కర్లేదు, వీళ్ళకి మంచే చేస్తాడు. ఏ విషయంలో వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అన్నది కూడా మనం మనం ఇక్కడ తెలుసుకోవాలి. వీళ్ళు ఈ సంవత్సరము ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వీట్స్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఎంత హెల్దీ బాడీ అయినా సరే షుగర్ ఇలాంటివి డిటెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ఏదైనా నోరు కంట్రోల్లో లేకుండా కొంచెం జిహ్వకి పాకులాడితే కనుక, ఆ రుచి చూ అది తిందాం ఇది తిందాం అని అనుకుంటే కనుక కొంత శనేశ్వరుడు వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కలిగించే అవకాశం ఉంది. అంటే మారకాధిపతి అంటే ఇబ్బందులు కలిగిస్తాడు, అంతకంటే ఏం లేదు.
ఓకే.
సో హెల్త్ పరంగా కొంత ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంత వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం వీళ్ళు. అలాగే వీళ్ళకి ఉద్యోగస్తులకి మనం చూసుకుంటే కనుక ఉద్యోగస్తులకి చాలా బాగా ఉంది, చాలా మంచి పీరియడ్ ఈ సంవత్సరము. ఉద్యోగస్తులకి కొన్ని మంచి మార్పులు చోటు చేసుకునే అవకాశము ఉంది. వాళ్ళ జన్మజాతకం బాగా సపోర్టింగ్ ఉంటే బాగా చూస్తారు, లేకపోయినా అసలు అంటూ చూడడం అయితే డెఫినెట్గా జరుగుతుంది. అసలు లేకపోతే అంటే ప్రస్తుతం వాళ్ళు బంధుల్లో ఉన్నారనుకోండి, ఈ సంవత్సరం వాళ్ళకి చక్కగా ఊపిరి తీసుకున్న పరిస్థితులు వీళ్ళ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ సంవత్సరం తటస్థించబోతున్నాయి.
ఓకే.
అయితే వీళ్ళకి ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే స్వగృహ ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు, కొంత ఈ సంవత్సరం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. ఏదైనా ఆఫీస్కి సంబంధించింది కావచ్చు, ఏదైనా సరే తీసుకోవాలనుకుంటే ఈ సంవత్సరం పూర్తిగా అనుకూలంగా లేదు. దొరుకుతుంది తీసుకుంటారు కానివ్వండి, పూర్తిగా ఇష్టంతో తీసుకోరు.
ఓకే.
తీసుకోవడం ఆ టైంకి అలాగా ఏదో ఫ్రీజ్ అయిపోయినట్లు అన్నీ టక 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 చేసేస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు అంతా. ఆనక కొన్నాక అరే అనవసరంగా తీసుకున్నామా, ఇంకొకటి చూసుంటే బాగుండేది, తొందరపడ్డానేమో అని అని అయితే డెఫినెట్గా అనుకుంటారు. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొనుగోలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఉమ్మడి ఆస్తి ఏమైనా ఉంటే simha rasi సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఆస్తి పరంగా కొంత గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి ఆస్తి ఉంటేనే ఈ గొడవలు అప్లికేబిలిటీ అవుతుంది. ఉమ్మడి ఆస్తి లేకపోతే ఈ పాయింట్ అసలు ఇగ్నోర్ చేసేయచ్చు. అలాగే వీళ్ళకి వారసత్వంగా ఏదైనా ఆస్తి వచ్చి ఉంటే లేదా రావాల్సింది ఉంటే అదైతే వస్తుంది. అయితే వీళ్ళు అది అమ్మకానికి పెట్టకూడదు. వారసత్వంగా అంటే వీళ్ళు కష్టించి పెట్టిన కష్టించి ఉన్న ఆస్తులు ఏవైనా అమ్మకానికి పెట్టచ్చు కానండి, వారసత్వంగా లేదా ఉమ్మడి నుంచి వచ్చిన ఆస్తులు ఏవైనా సరే ఈ సంవత్సరం వరకు అమ్మకానికి పెట్టడానికి అనుకూలంగా లేదు.
ఓకే.
అయితే అమ్మకానికి పెడితే వీళ్ళు ఎందుకు అమ్మకానికి పెడతారంటే అమ్మకానికి పెట్టే పరిస్థితులు అయితే డెఫినెట్గా రావు. అంటే ఆరోగ్యం బాగోక అమ్మకానికి పెట్టడమో లేదా బిజినెస్ పరంగానో అలా రాదు. వీళ్ళకి ఏంటంటే అది అమ్మేస్తే ఇంకో చోట మంచి ప్రాపర్టీ ఉంది కదా, అది కొనుక్కుంటే మనకి ఇంకా బాగుంటుంది, కొంచెం డబ్బులు పడ్డాయి, ఇది అమ్మేసేస్తే అది వస్తే అది చాలా బాగుంటుంది అని మంచి రేట్ వచ్చిందని ఇలా కొను అదే అదంతా వాళ్ళ కూడా అనుకుంటే కనుక అయిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ తీసుకున్న తర్వాత అక్కడ అసలు మొదలవుతుంది అనమాట. అది తీసుకోవడం, ఈ డబ్బులు అమ్మి తీసుకోవడాన్ని శనీశ్వరుడు హర్షించడు.
ఓకే.
ఎందుకంటే శనీశ్వరుడు వీళ్ళకి చతుర్థ స్థానం మీద దశమ దృష్టి పెట్టారు కాబట్టి పెద్దలు ఇచ్చిన ఆస్తిపాస్తుల్ని ఎవరైతే కీపప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారో వాళ్ళని దీవిస్తాడు ఈ సంవత్సరం. పెద్దలు ఇచ్చిన ఆస్తిని పాడు చేయాలని పాడు చేయాలంటే పాడు చేయడం అని కాదు, దాన్ని అమ్మేసేసి ఇంకొక దానిగా మలుపుకుందాం అని చూస్తే ఆయన బ్లెస్ చేయడు, డెఫినెట్గా కొంచెం ఏదైనా ఇబ్బందులు అయితే వస్తాయి.
ఓకే.
అందువల్ల ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లో కొంచెం ఏమంటారు, కానీ ఎలా ఉన్నా సరే ఇంట్లో చాలా బాగుంటుంది. గురు భగవానుడు సప్తమ సప్తమ దృష్టితోటి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇంట్లో అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లోని వాళ్ళతోటి కావచ్చు, బంధువర్గం వాళ్ళతోటి కావచ్చు, చాలా బాగా మంచి ఇది ఉంటుంది. అంటే ఆదరణ అదంతా, గౌరవం అదంతా ఉంటుంది. ఇంకోటి తల్లిగారి ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది ఈ సంవత్సరం. సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి తల్లిగారి తరఫు బంధువుల నుంచి చాలా అనుకూలతలు వస్తాయి. తల్లిగారి తరఫు బంధువులు వీళ్ళని అంటే బాగా రికగ్నైజ్ చేస్తారు. అయితే తల్లిగారి తరఫు బంధువులు రికగ్నైజ్ చేయడం వల్ల ఉపయోగం ఏముందండి <chuckles> అంటే ఇక్కడ మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే కొంత మనశ్శాంతి, మనస్సు సంతృప్తి ఒకటి వస్తుంది. అందరూ అంటే తల్లిగారు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇంత మంచి బిడ్డను కన్నావమ్మా నువ్వు అని చెప్పి వాళ్ళ వైపు వాళ్ళు పొగిడితే ఆ తల్లిగారికి హ్యాపీ కదా. తల్లిగారు హ్యాపీ ఫీల్ అయితే తల్లి అంటే సంతోషంగా ఉన్న తల్లి దీవిస్తే కనుక చాలా మంచిది. సో అలాంటప్పుడు వీళ్ళు తల్లిగారి దీవెనలు తీసుకుంటే కనుక డెఫినెట్గా వీళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో ప్లస్ అవుతుంది. ఏ ఏ విషయాల్లో ప్లస్ అవుతుందంటే కెరియర్ పరంగా ప్లస్ అవుతుంది, వీళ్ళు తీసుకునే నిర్ణయాల పరంగా ప్లస్ అవుతుంది. అలాగే వీళ్ళకి ఏదైనా ఫ్యూచర్ ప్రాస్పెక్టివ్లో కూడా ఇది ప్లస్ అవ్వడానికి అవకాశం చక్కగా ఉంటుంది అమ్మ.
ఓకే.
అంటే ఏదైనా మంచి అవార్డ్స్ రావడానికి కూడా అవకాశం ఉంది సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకున్న గ్రహస్థితుల రీత్యా.
ఆరోగ్యపరంగా ఎలా ఉందాం?
ఆరోగ్యపరంగా ఇబ్బంది అయితే లేదు. ఇందాక చెప్పాను కదా, జిహ్వ కొంచెము ఈ రుచులు ఇది బాగుంటుంది ఈ సంవత్సరము క్రేవింగ్స్ అంటారు చూసారా, అలా కొంచెం క్రేవింగ్స్ ఉంటుంది సింహరాశి సింహలగ్నం. అది ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో ఉంటుంది.
ఓకే.
అప్పటిదాకా వీళ్ళు బాగా స్ట్రిక్ట్గా డిసిప్లిన్డ్గా ఆర్గనైజ్డ్గా తిండి విషయంలో ఉండేవాళ్ళు అయినా అది చూడంగానే వాళ్ళకి తింటే బాగుంటుందేమో, అసలు ఎలా ఉంటుంది అని ఇలాగ అనిపిస్తూ ఉంటుంది. సో ఆహారం విషయంలో వీళ్ళకి వీళ్ళు ప్రయత్నపూర్వకంగా జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మాట విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో కేతు భగవానుడు ఉన్నాడు. వీళ్ళ మాట వీళ్ళకి వీళ్ళని మ- మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలదు. అలాగే వీళ్ళ మాట వీళ్ళని కొంచెం ఇబ్బందులు కూడా పాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గతంలో వీళ్ళ మీద ఏమైనా రూమర్స్ ఇలాంటివి ఏవైనా స్ప్రెడ్ అయ్యి ఉంటే, అనవసరంగా వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తూ ఉన్నా, వీళ్ళ మీద ఏమైనా రూమర్స్ అవి స్ప్రెడ్ చేసినా సరే వీళ్ళు కామ్గా భరించి ఉంటే కనుక వీళ్ళకి ఈ సంవత్సరం వాటన్నిటి నుంచి అంటే మొత్తం కట్ అయిపోతుంది. ఇక్కడ కేతు భగవానుడు కట్ చేస్తున్నాడు.
ఓకే
వీళ్ళు ఈ రా అంటే వీళ్ళు simha rasi సింహలగ్నంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు అలాంటి వ్యక్తులు కాదు. వీళ్ళు అంటే చాలా మంచి ఒపీనియన్, పాజిటివ్ ఒపీనియన్ అయితే డెఫినెట్గా రీగైన్ అవుతుంది. అదంతా అసలు ఒక డస్టర్తో ఎరేజ్ చేసినట్టు పోతుందని చెప్పాలి రామ.
ఓకే. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో simha rasi వాళ్ళు పాటించవలసిన టిప్ ఏదైనా ఉందమ్మా?
పాటించవలసిన టిప్ అంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా కొన్ని ఏమంటారు ఆస్తిపాస్తులు అమ్మకుండా ఉండడమే ఒక టిప్ అంటే.
ఓకే.
అదే అమ్మకుండా వేరే చోట నుంచి ప్రొక్యూర్ చేయాలి.
<laughs>
అలాగని అప్పులు కాకుండా కొంచెం సంపాదన పరంగా దృష్టి పెడితే కనుక వీళ్ళకి వస్తుంది.
ఓకే.
సో అమ్మొద్దు, అప్పు చేయొద్దు.
చేయొద్దు.
నేను ఏం చేసి డబ్బులు సంపాదిస్తే ఇది నేను తీసుకోగలను, ఆ దిశగా వీళ్ళు అడుగులు వేస్తే కనుక ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకోవడానికి ప్రయత్నించడానికి చాలా అనుకూలమైన సమయం. మంచి ఇన్కమ్ సోర్సెస్ జనరేట్ అవుతూ ఉన్నాయి వీళ్ళకి ఈ సంవత్సరం. సో ఆ దిశగా వీళ్ళు ప్రయా ప్రయత్నం చేస్తే కనుక చాలా బాగుంటుంది.
ఓకే అమ్మా, ఓవరాల్గా బాగుంది simha rasi వాళ్ళందరికీ, ఫినాన్షియల్గా కూడా బాగుంది.
ఆరోగ్యం విషయంలో, తిండి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
చిన్న జాగ్రత్త, ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం మన చేతిలోనే ఉంది కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు.
మాట, తిండి ఈ రెండు కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఆ రెండు మన మన నోట్లో నుంచి వచ్చేవి.
<laughs> అందుకే tongue is the big enemy అని చెప్తారు కదా.
ఎస్, నిజమే, సమ్ టైమ్స్.
సో అదే <laughs> అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది.
ఓకే అమ్మా, నమస్తే అమ్మా.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.